నమస్తే, welcome to Bhaavath media news. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద సీపీఐ ధర్నా. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరుగుతున్న ప్రజావాణిలో నిరసన వ్యక్తం చేస్తూ కమిషనర్ త్రిలేశ్వర రావుకే సమస్యలు తెలియజేసిన మేడిపల్లి మండల సీపీఐ నేతలు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వర్షాల దాటికి పాడైన రోడ్లు, డ్రైనేజీ సమస్యలు, దోమల సమస్య, త్రాగునీటి సమస్య, అక్రమ నిర్మాణాలు, సీసీటీవీ కెమెరాలు, తరగతి సమస్యలు ప్రజావాణిలో కమిషనర్ త్రిలేశ్వర రావుని నిలదీసిన సీపీఐ పార్టీ నేతలు. ఈ సందర్భంగా మేడిపల్లి మండల సీపీఐ కార్యదర్శి రచ్చా కిషన్ మాట్లాడుతూ పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై అనేక మార్లు కమిషనర్ దృష్టికి ప్రజావాణి ద్వారా తీసుకెళ్లాను. సమస్యలు తీర్చడంలో అధికారులు విఫలమయ్యారు. ఈరోజు ప్రజావాణిలో కమిషనర్ త్రిలేశ్వరరావుని సమస్యలపై ప్రశ్నిస్తే మీరు ఫిర్యాదు చేసినట్లు ఏమైనా రుజువు ఉందా అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. మేమిచ్చిన ఫిర్యాదులను చెత్తబుట్టలో వేస్తున్నారు. సమస్యలపై పట్టింపు లేదు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయానికి గండికొట్టే విధంగా నిబంధనలకు అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. వీటిపై ఫిర్యాదులు చేసిన కమిషనర్ చర్యలు శూన్యం. మేం ప్రజావాణిలో ఇచ్చిన ఫిర్యాదులను స్వీకరించి సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కమ్యూనిస్టురా. అడిగేవాడు మరి దిక్కు లేడురా, అడిగినోడు మన కమ్యూనిస్టురా. పట్టుకొని మరి కాల్చి చంపి కళాలల్లుతుండ్రో నాయన, కళాలల్లుతుండ్రో.
అది గొప్ప కావచ్చు. ఇక్కడ నేను నేను చెప్పేది చెప్తున్నా. నేను ప్రజావాణి పెట్టుకున్నాను పబ్లిక్ కోసం. పబ్లిక్ అలౌ చేయండి ప్లీజ్ అంటున్నా నేను. రిక్వెస్ట్ అది కూడా రిక్వెస్ట్, పబ్లిక్ రానియండి ప్లీజ్. మీరు జెండాలు వేసుకుని వచ్చిండ్రు, పార్టీని వేసుకుని వచ్చిండ్రు. పార్టీ అంటే బయట ఉండండి, లేదంటే పోలీస్ పర్మిషన్ తీసుకోండి, పోలీస్ పర్మిషన్ తీసుకోండి. ఒక మనిషితో మాట్లాడతా, ఆయన పెద్ద ఆయన కదా వచ్చిండు కదా లీడర్గా, ఆయనతో మాట్లాడతా.
అమ్మా, అప్రూవల్ లేఅవుట్ అమ్మా, జీపీ లేఅవుట్ అది.
మీ ఇష్టం అది, మీ ఇష్టం. నా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్ రానియండి, మీరు అందరూ అడ్డముంటే పబ్లిక్ ఎట్లా? మరి నువ్వు అడ్డం ఉన్నావు, ఎట్లా వస్తారు? జెండాలు పట్టుకొచ్చినావు, అందుకే చెప్పిన నేను అడగలేదు. జెండాలు పట్టుకొని రావద్దు, ఇది ప్రజావాణి. నువ్వు బయట చేసుకునే హక్కు నీకుంది. చెప్పు, ఏం చెప్పు, విషయం చెప్పు.
గుంతలలో వాటర్ నిలుస్తున్నాయి, స్ట్రీట్ లైట్ కొన్ని చోట్ల వెలగట్లేదు, వాటిని రిపేర్ చేయాలని మేము ప్రజల వల్ల అనేక కంప్లైంట్లు ఇచ్చినాం. వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు చూపిస్తా సార్.
ఒక్క కంప్లైంట్ కాపీ చూపివా? అయ్యో, ఇప్పుడే ఇవ్వండి. మరి మీరు ప్రెస్ ముందు రాంగ్ చెప్పొద్దు.
మూడు రోజులు
కాపీ ద్వారా వాట్సాప్లో పెట్టుకుంటే ఎట్లా? నేను ఎట్లా రెస్పాండ్ అవ్వాలి నీకు? నేను ఎట్లా రెస్పాండ్ అవ్వాలి?
మీ దగ్గర ఉంది, చూసుకోండి.
నువ్వు ఓవరాల్ చెప్తే కుదరదు.
మేము రిటర్న్ రైటింగ్గానే ఇచ్చినాం సార్, అది చూసుకోండి.
రైటింగ్ లేదు. నేను సరేనా చూపి
మేము ఇచ్చినాం, అన్ని తీసుకొచ్చి ధర్నా చేద్దాం, చేసిద్దాం, ధర్నా చేద్దాం.
వాటర్ని అడగాలి కాదు. రైట్ రైట్ రైట్. ఏంటి చెప్పు.
చెప్పినా కదా సార్, రోడ్లు డ్రైనేజ్.
ఎక్కడ రోడ్? ఎక్కడ నీ ఇస్తా లిస్ట్ ఎక్కడ ఇస్తా?
నేను
మాట్లాడుతున్నా. నేను ఎక్కడెక్కడ వేసినా అని చెప్తున్నారు. నేను నాలుగు వందల ప్లేస్లు వేసిన. ఎక్కడ ఒక్కటి చెప్పు అంటున్నా.
బండి కాడ కాడ చూసినా కూడా మొత్తం వాటర్ పోయి ఎంత ఎంత పెద్ద చెరువులాగా వస్తుందో. ఈ గడ్డలు మస్తున్నాయి.
ఎక్కడ స్పెసిఫిక్ చెప్పు. జనరలైజ్ నేను చెప్పు.
ప్రతి మున్సిపల్ మాకు ఏమని రాష్ట్రం నుంచి ఆదేశాలు ఈ పేపర్ తీసుకుంటే.
సార్, ఇదైతే బోర్లు.
నా పేరు రచ్చ కిషన్. నేను సిపిఐ పార్టీ మేడిపల్లి మండల కార్యదర్శిని. ఈరోజు మా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఎదున ఎదురుగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగినది. దీనికి ప్రధాన ఉద్దేశం కార్పొరేషన్లో భారీ వర్షాలకు డ్యామేజ్ అయిన రోడ్లు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ మ్యాన్హోల్ పాడవడంతో వీటి వెంటనే మరమ్మతులు చేయాలని, మరియు ఈ ప్రధాన కూడల్లో ఉన్న స్ట్రీట్ లైట్లు సరిగ్గా వెలగకపోవడం, కొన్ని కాలనీల్లో గుంతలలో వాటర్ నిలిచి దోమలు వాలడంతో అనేక మంది డెంగ్యూ బారిన బారిన పడుతున్నారు కార్పొరేషన్లో. అలాగే సీసీ కెమెరాలు కూడా కాలనీలో కొన్ని పని చేయకపోవడం, అది ఏదో పెట్టినట్టు పెట్టినాడు ఆర్భాటంగా పెట్టి ఇప్పుడు చాలా చోట్ల సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. మరియు అలాగే కార్పొరేషన్లో అక్రమ నిర్మాణాలకు అంతు లేకుండా జరుగుతుంది. ఇటు ప్రభుత్వ స్థలాలే కానీ, సీలింగ్ భూములే కానీ, ఈ అక్రమ నిర్మాణాలే కానీ, ముఖ్యంగా ఏదైతే వక్ఫ్ బోర్డులో ఎలాంటి పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా వక్ఫ్ బోర్డులో కట్టడం, మరియు సెల్లార్లు ప్రధాన రహదారి పంటి మేము అనేక సార్లు కంప్లైంట్ చేసిన సెల్లార్లకు పర్మిషన్లు ఇవ్వడం, మరియు పెంట్ హౌజులు, ఎక్స్ట్రా ఫ్లోర్లు వీళ్ళకు చైర్మన్లు ఉన్న, టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్న అనేక మార్లు మా పార్టీ దృష్టి నుంచి మేము అనేక మార్లు మేము కంప్లైంట్ చేసినా పట్టించుకోకపోవడంతో మరి ఇప్పుడు ప్రజావాణిలో కూడా కమిషనర్ గారు అడిగితే మీరు ఏడిచ్చిర్రు మాకు చూపించిర్రు అనే ధోరణితోని ఒక నిర్లక్ష్యమైన సమాధానంతో కమిషనర్ వ్యవహరిస్తున్నారు. అలా కాకుండా అన్నిటి మీద చర్యలు తీసుకోవాలని మేము చెప్తున్న డిమాండ్ అన్నీ పరిష్కరించాలని మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మనకు గురి అవుతున్నాయని ఈ అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని ప్రజావాణిలో అనేక వినతి పత్రాలు ఇచ్చినాం. ఇప్పుడే ప్రజెంట్ కమిషనర్ గారు ఏమంటారు అంటే మీరు ఏమి ఇచ్చారో మాకు ప్రూఫ్ తీసుకురంటే, ఇచ్చిందే మీరు చూసుకో అంటే ఇచ్చిన మేము ఇచ్చిన అంటే మూలకేస్తున్నట్టు అర్థం. మరి అధికారులు ఏం పని చేస్తారో నాకేమీ అర్థం అవ్వట్లేదు. ఇచ్చిన ఏందో తెలియకుండా మళ్ళీ తీసుకురావాలంటే మేము వాళ్ళకి ఏమన్నా అంటే ఎప్పటికప్పుడు మేము పొడుస్తూ ఉండాలి. ఇది ఇచ్చిన చూడు చూడు అన్న వ్యవస్థగా తయారైపోతురు. మరి ఎందుకు వాళ్ళకు అక్రమార్కులకు వీళ్ళు సహకరిస్తురో కూడా మాకు అర్థమైతలేదు. ఇవి ఏదైతే ప్రజలకు మౌలిక వసతులు ఉన్నాయో అన్నీ సక్రమంగా వాటిని రిపేర్ చేసుకుంటూ ఈ అక్రమ నిర్మాణాలపై చర్య తీసుకుంటూ ఒక ఫిర్యాదు కూడా కార్పొరేషన్ ఒక మంచి కార్పొరేషన్గా చేయాలని మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ధర్నా ముఖ్య ఉద్దేశ ఉద్దేశంగా మా పార్టీ నుంచి ఏదైతే ఈ ప్రజా సమస్యలపైన, ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులపైన మరియు ప్రభుత్వ స్థలాల ఆక్రమణ పైన మరియు ప్రైవేట్ స్థలాలలో కూడా వీళ్ళు చైర్మన్లు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ చూసి చూడనట్టు వదిలేయడంతో కార్పొరేషన్కు భారీగా గండిపడుతుంది. దీన్ని నివారించి ఏదైతే ప్రైవేట్ స్థలాలపై ఉన్న వాటి కూడా చర్యలు తీసుకోవాలని మా సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.